సో మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆదివారం నాడు ఏ విధంగా వెదర్ అయితే రిపోర్ట్ ఉండబోతుంది ఏంటనేది అయితే మనకి అక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఆదివారం నాడు మనకి కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. నిన్న మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది సో ఈ రోజు మరింత దగ్గరగా అయితే రావడం అయితే జరిగిందనమాట. మనంత దగ్గరగా మన ఆంధ్రప్రదేశ్ సైడ్ అయితే వస్తూ ఉందన్నమాట. మన దేశానికి సంబంధించి ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ ఈ ఏరియాలకు సంబంధించి అదైతే వస్తూ ఉంది, దూసుకొని వస్తూ ఉన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఆల్రెడీ మరొక అల్పపీడనం అయితే ఉందని చెప్పేసి చెప్పారు. అదైతే మనకి కొంతవరకు నిన్నటితో పోల్చుకుంటే కొంత దగ్గరగా అయితే రావడం జరిగింది. అయితే ఆదివారం మనకి ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే మిశ్రమ వాతావరణం ఉండబోతుంది అనమాట. కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉండి చిరుజల్లు పడే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే కొంతవరకు ఎండలే కాసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి రాయలసీమకు మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే సూచనలు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇది అందరూ కూడా మనకి గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలు అదేవిధంగా మనకి మిగిలిన జిల్లాలు చూసుకున్నట్లయితే కొంతవరకు పొడి వాతావరణం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట మనకి ఆదివారం. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.